ఇది పక్కా స్క్రిప్టెడ్. ఈ గెలుపు అనేది పక్కా స్క్రిప్టెడ్ అని చెప్పొచ్చు. మరి ఈ స్క్రిప్ట్ ఎవరు రాశారో తెలుసా మీకు? దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఈ స్క్రిప్ట్ దేవుడు రాశాడని అనుకుంటున్నారు. అభిమానుల మీద నమ్మకం ఉన్నవారు ఈ స్క్రిప్ట్ అభిమానులే రాశారు అనుకుంటున్నారు. మరి rcb టీం మీద ఇంకా నమ్మకం ఉన్న అభిమానులు అయితే ఇది ఆర్సీబీలో ఉన్నటువంటి ప్రతి ప్లేయరు, ఆ స్క్వాడ్లో ఉన్నటువంటి ప్రతి ప్లేయరు, సపోర్టింగ్ స్టాఫ్, ప్రతి అభిమాని రాసిన స్క్రిప్ట్ అని అంటున్నారు. ఎస్, మరి ఇది ఆ స్క్రిప్టే. ఎందుకంటే సీజన్ నెంబర్ 18 రావడం ఏంటి, జెర్సీ నెంబర్ 18 ఉండటం ఏంటి, మరి ఈ ఫైనల్ మ్యాచ్ జరిగిన రోజు కూడా డేట్ను మొత్తం కౌంట్ చేస్తే 18 రావడం ఏంటి, ఆ ఫైనల్ మ్యాచ్లో కూడా rcb తరపున హైయెస్ట్ స్కోర్ చేయడం జెర్సీ నెంబర్ 18కే దక్కింది. 40+ రన్స్ చేశాడు viratkohli. మరి ఇది నిజంగా దేవుడు రాసిన స్క్రిప్ట్ అని అయితే నేనైతే నమ్ముతున్నాను. మరి మీరు ఎలా అనుకుంటారో మీ ఇష్టం. ఒక్కసారి అసలు ఈ ఫైనల్ మ్యాచ్లో ఏం జరిగింది అనేది అయితే మనం ఒకసారి రివ్యూ చేసుకుందాం. మనం ముందుగా చెప్పుకున్నాము ఆర్సీబీకి ఒక సెంటిమెంట్ అయితే ఉంది ఫైనల్లో. ఇప్పటి వరకు 3 సార్లు ఫైనల్కి చేరితే ఆ 3 సార్లు చేజింగ్ చేస్తూ ఓడిపోయింది rcb. మరి ఈసారి నాలుగోసారి ఫైనల్లో అయినా కనీసం ముందు బ్యాటింగ్ చేస్తే ఆ సెంటిమెంట్ పరంగా ఏమన్నా కలిసి వస్తుందేమో అని అయితే ఆలోచించాం. కానీ మరి అదే సెంటిమెంట్ పంజాబ్ పైన చూస్తే మాత్రం, అంటే ఈ సీజన్ సెంటిమెంట్ ప్రకారం చూస్తే పంజాబ్తో చేజింగ్ చేసిన మ్యాచ్లేమో గెలిచింది, ఫస్ట్ బ్యాటింగ్ చేసిన మ్యాచ్ ఏమో ఓడిపోయింది. మరి ఏ సెంటిమెంట్ను ఫాలో అవ్వాలి అని అనుకుంటున్న టైంలో ఫైనల్ సెంటిమెంటే కలిసి వచ్చింది. క్వాలిఫైయర్ 1 ట్రెండ్ కూడా కలిసి వచ్చింది. అంటే క్వాలిఫైయర్ 1లో గెలిచిన టీమే ఫైనల్ గెలుస్తూ వస్తుంది గత 4-5 సీజన్లుగా. అదే ట్రెండ్ కూడా కొనసాగింది. మరి ఇన్ని సెంటిమెంట్లలో viratkohli సెంటిమెంట్ అనేది అద్వితీయంగా పనిచేసింది. మరి గుజరాత్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగినటువంటి ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి పంజాబ్ కింగ్స్ ఎలాంటి డౌట్ లేకుండా ప్రత్యర్థిని అయితే బ్యాటింగ్కి ఆహ్వానించాడు. ఎందుకంటే తనకి తెలుసు శ్రేయస్ అయ్యర్కి గత మ్యాచ్ చేజ్ చేస్తూ ఎలా గెలిచారో ఈసారి కూడా అలాగే గెలుద్దాం అనుకున్నాడు. ఆర్సీబీని బ్యాటింగ్కి ఆహ్వానించాడు. మరి ఓపెనర్లు కూడా మరీ అంత శుభారంభం అయితే అందించలేదు. ఫిల్ సాల్ట్ త్వరగానే అవుట్ అయ్యాడు. ఆ తర్వాత viratkohli చుట్టూ, అంటే viratkohli చుట్టూనే మిగతా rcb బ్యాటర్లు కూడా ఆడుతూ వచ్చారు. మయాంక్ అగర్వాల్ కానివ్వండి, రజత్ పటిదార్ కానివ్వండి, జితేష్ శర్మ, అంటే వీళ్ళు లియామ్ లివింగ్స్టన్ కానివ్వండి, వీళ్ళు అవుట్ అయిన తర్వాత జితేష్ శర్మ ఒక మంచి ఫినిషింగ్ టచ్ ఇచ్చాడని చెప్పొచ్చు. రొమారియో షెపర్డ్ కూడా, ఈ ఇద్దరు స్ట్రైక్ రేట్ కొంచెం గట్టిగానే ఇచ్చారు. అందరూ కూడా అంటే ఈ జితేష్ శర్మ, లియామ్ లివింగ్‌స్టన్, రజత్ పటిదార్ 24, 25, 26 ఇలా రన్స్ చేస్తూ వచ్చారు. కానీ viratkohli మాత్రం కొంచెం అంటే ఫైనల్ కదా, మరి ఆ ప్రెషర్ ఉందో లేదంటే ఆ టీం తన చుట్టూ తాను కొన్ని రన్స్ చేసుకుంటూ మిగతా వాళ్ళు ఎట్లాగో హిట్టింగ్ చేస్తే ఆ స్కోరు వేగాన్ని పెంచొచ్చు అనుకుంటాడో, తను మాత్రం కాస్త అంటే ఈ సీజన్లో ఆడిన కోహ్లీ ఇన్నింగ్స్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా కనిపించింది. కొంచెం స్లోగానే ఆడాడు. 120+ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ 43 రన్స్ చేశాడు. సో మొత్తానికి rcb అయితే 190+ రన్స్ అయితే స్కోర్ చేసింది. మరి ఈ టార్గెట్ను ఛేదించడంలో పంజాబ్ కింగ్స్ అయితే పూర్తిగా విఫలమైంది. టాప్ ఆర్డర్ కాసేపు వణికించింది rcbని. ఆ టాప్ ఆర్డర్లో ఉన్నటువంటి ప్రియాంష్ ఆర్య, జాష్ ఇంగ్లిస్ ముఖ్యంగా తనైతే సేమ్ స్ట్రైక్ రేటు అదే దూకుడుతో ఆడారు. వాళ్ళు కాసేపు వణికించినప్పటికీ కూడా rcb అయితే పట్టు బిగించింది. తమ ట్రంప్ కార్డ్ జాష్ ఇంగ్లిస్, సారీ, rcbకి ట్రంప్ కార్డ్ జాష్ హేజల్వుడ్. ఆ తర్వాత భువి వేసిన 17వ ఓవరు మొత్తం మ్యాచ్ని rcb వశం చేసింది. స్టైనిస్ని ఒకే ఓవర్లో 2 వికెట్లు తీశాడు bhuvneshwarkumar. ఆ 2 వికెట్లు తీయడంతో అప్పటికే rcbకి మ్యాచ్ చేతిలోకి వచ్చినంత పనైంది. సో రిమైనింగ్ అంతా కూడా మిగతా బౌలర్లు చూసుకున్నారు.